అసలాం లేకం ఇబ్్రాహిమల్ నీచు వి అయ కన్ను కండోంట అయ్యో శిష్యంత్ సులేమాన్ ఇబ్్రహిం అయ కండోంటు మయమూ కూఫత్ జల్ పల్కి ఒట్ిక పరతారు రోడ్లు పోయింటికి ఇబ్్రాహిల్ శిష్యోట్రి నాని ఈ రోడ్లైత్తు పల్కి పోండే నేను పిన్నర్ రోడ్లైతే పల్లీకి శిష్య కారేట్రి జాలి ఒట్ట పోయింగి రోడ్లు ఆల్ మార్దంగా కం నోకరు కన్ను కాణతో కన్ను సమా కానతో శిష్య ఒర్కండర్ కన్ను కాండో

తింతే అదే ఇన్షాల్ నంగా నెక్స్ట్ ఎపిసోడ్ లో డిస్కస్ ఆకు